నువ్వు ఏమి ఆలోచిస్తున్నావు దేవి సరస్వతి?
బ్రహ్మదేవా, ఇదే నేను ఆలోచిస్తున్నాను. కశ్యపుడు అదితుల తేజస్వి పుత్రుడు సూర్యదేవుడు ఇంత నిష్ఠూరంగా కఠోరంగా ఎలా అయ్యాడని. సూర్యదేవుడు దేవి సంజ్ఞ భావనని అర్థం చేసుకునే ప్రయత్నం ఎందుకు చేయలేదు? సూర్యదేవుడు ఆమెని ఆపలేదెందుకు? ఆమె సూర్యలోకాన్ని వదిలి వెళ్ళినప్పుడు? ఇప్పుడు నాకు కూడా దేవి సంజ్ఞ ఆరోపణ సత్యమే అనిపిస్తోంది. మరి దేవర్షి నారదుడు తనదైన చతురతతో దేవి సంజ్ఞ ఆరోపణలని ఖండించినా సరే, కానీ వాటిలో సత్యం ఉందిగా. అంటే మీ త్రిమూర్తులు అలాగే అనుకుంటారా? సూర్యదేవునికి గనక మరి కోపం వస్తే?
నువ్వేమంటున్నావు దేవి?
నేను నిజమే అంటున్నాను స్వామి. దేవి సంజ్ఞ తన మాటని గట్టిగా చెప్పలేకపోయింది. కానీ సత్యం ఇదే కదా. సూర్యదేవుని తేజస్సు కారణంగా మీ దేవతలందరూ కూడా దేవి సంజ్ఞ ఎడల ఎంతో అన్యాయం చేస్తున్నారు.
ఇది మిథ్యారోపణ దేవి. సూర్యదేవుడు తేజస్వి. అతని ప్రచండ ప్రకాశంతో జగతి ముందుకు పెడుతుంది. ఇందులో ఎట్టి సందేహమూ లేదు. కానీ ఆ కారణంగా మా త్రిమూర్తులం అతని కఠోరతకు విరుద్ధంగా ఏమీ చేయాలనుకోవట్లేదా? ఇది అసత్యం.
అయితే మరి సూర్యదేవుని అతని నిష్ఠురతకి ఇంకా దేవి సంజ్ఞ ఎడల చేసిన అన్యాయానికి దండన విధిస్తారా?
లేదు దేవి సరస్వతి. దేవి సంజ్ఞ ఎడల సూర్యదేవుని ప్రవర్తనలో నిష్ఠురత, అన్యాయము మాకు కనబడటం లేదు. దేవి సంజ్ఞయే శంక భ్రమలతో తన జీవితాన్ని బాధల ఊబిలోకి నెట్టుకుంది. ఆమె జీవితంలో గడిచిన దుర్ఘటనకి ఆమెదే మొత్తం బాధ్యతంతా. దేవి సరస్వతి, దేవి సంజ్ఞ సూర్యలోకాన్ని సూర్యదేవుని త్యజించడం అనుచితం.
నాకు తెలుసును బ్రహ్మవాక్కు జగతిలోని అచంచల సత్యమని. అందుకే ఏ శంక ఏ సందేహం లేకుండా నేను తమరి మాటలను నిజమని నమ్ముతాను. మరి ఇప్పుడేమవుతుంది? ఇప్పుడు తమరి మానసపుత్రుడు దేవర్షి నారదుడు దేవి సంజ్ఞకి భాగవత భక్తి మార్గాన్ని చూపించాడు. అయితే మరి పరమభాగవతుడు శ్రీ మహావిష్ణువు దేవి సంజ్ఞ కష్టాలని అంతం చేస్తాడా?
మాకు తెలుసు దేవి, ఈ సమయాన జ్ఞాన విజ్ఞానాల దేవత దేవి సరస్వతి కాదు. ఆమె లోపల దాగి ఉన్న నారి మాట్లాడుతుంది. ఒక నారి కష్టం, దుఃఖం, అవమానం, తిరస్కారం చూశాక నీలోని నారీత్వం ఉత్ప్రేరితమైంది. కానీ ఆలోచించు, మా త్రిమూర్తులం లేదా మీ త్రిదేవీమణులు ఏ పనైనా పరస్పర సమ్మతి లేకుండా చేస్తామా?
ఇది నా ప్రశ్నకి సమాధానం కాదు బ్రహ్మదేవా.
ఇదే నీ ప్రశ్నకి సమాధానం. త్రిమూర్తులమైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులం పరస్పరం సమ్మతించిన పిదపే మేము సంజ్ఞకి నారదుని ద్వారా భాగవత భక్తికి మార్గాన్ని చూపాం.
అంటే అంటే దేవి సంజ్ఞకి దుఃఖం కష్టాల నుంచి ముక్తి లభిస్తుందా? అవమానం యాతనలకి బదులుగా గౌరవం లభిస్తుందా?
ఆమె స్వచ్ఛ మనస్సుతో తనని భాగవత భక్తికి సమర్పించుకుంటే అలాగే అవుతుంది. నీకు తెలుసునుగా, మా త్రిమూర్తులం మీ త్రిదేవిమణులు మన నిజ భక్తుల్ని ఎప్పుడూ నిరాశపడనివ్వరు. ఏ భక్తులు మాయా, మోహం, లోభం, పాపం, అభిమాన అహంకారాల్ని త్యజించి భగవంతుని పిలుస్తారు, భగవంతుడు వారికి సమస్తం ఇచ్చి కూడా ఇదే అనుకుంటాడు, నేను వీరికి ఏమీ ఇయ్యలేదని.
మరి బ్రహ్మదేవా?
నీవు నిశ్చింతగా ఉండు దేవి సరస్వతి. Devi Sangya మనస్సులోని బ్రహ్మజాలం అవశ్యం నాశనమవుతుంది. ఆమె భాగవత భక్తి అనే గంగలో తడిసి సత్యాన్ని గ్రహిస్తుంది. మరింక సూర్యదేవుడు సంఘటనల్ని పునరావలోకించి తమ కర్తవ్యాల్ని తెలుసుకుంటారు. మరి
మరేమిటి బ్రహ్మదేవా, తమరు చెబుతూ చెబుతూ ఆగిపోయారే? చెప్పండి స్వామి.
నీ అనుమానం అనుచితం దేవి. ఇప్పుడు మేము చెప్పింది అదే సత్యం. సత్యయుగం పూర్తయ్యే లోపల సూర్యదేవుడు సంజ్ఞల జీవితంలో ఒకటి కాదు, అనేకానేక విచిత్ర ఘటనలు జరుగుతాయి. ఇక ఆ విచిత్ర ఘటనల అంతం Devi Sangya భాగవత భక్తిపై ఆధారపడి ఉంది.
జై శ్రీ హరి, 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 జై శ్రీ హరి.
జై శ్రీ హరి, జై శ్రీ హరి, జై శ్రీ Hari.
అమ్మా వెళ్ళకు, అమ్మా తిరిగిరా, వెనక్కి రా అమ్మా, మమ్మల్ని వదిలి వెళ్ళకమ్మా, అమ్మా వెళ్ళిపోకమ్మా, అమ్మ తిరిగిరా అమ్మా, అమ్మా వెళ్ళకు, అమ్మ తిరిగిరా, వెనక్కి రా అమ్మా, వదిలి వెళ్ళకమ్మా, అమ్మా, అమ్మ తిరిగిరా అమ్మా.
సోదరి యమునా!
అమ్మ రా అమ్మా, అమ్మ తిరిగిరా అమ్మా, అమ్మ వెళ్ళకమ్మా. భ్రాత యమరాజా.
పితాశ్రీ,
పితాశ్రీ,
పితా సూర్యదేవా, మా ప్రియ మాత ఎక్కడుంది?
పితా సూర్యదేవా, మా ప్రియ మాత ఎక్కడుంది?
యమా, యమి,
తమరు సంపూర్ణ విశ్వంలో భ్రమణం చేస్తూ ఉంటారు పితాశ్రీ. కృపతో చెప్పండి, మా మాత ఎక్కడుంది?
పితాశ్రీ, మేము మా మాత దర్శనానికే వ్యాకుల పడుతున్నాం. చెప్పండి, మా మాత ఎక్కడుంది?
యమదేవా, యమున, మేం మీకు అసత్యం చెప్పం. మాకు తెలుసు మీ మాత ఎక్కడుందో.
అయితే మాకు చెప్పండి పితాశ్రీ.
అయితే మాకు చెప్పండి పితాశ్రీ. మేమిద్దరం మీకు మాతకి పరస్పర విరోధంతో ఉద్విగ్నులయ్యాం.
మేము మీరు మాత మరలా కలవాలని కోరుతున్నాం పితాశ్రీ.
యమి, యమదేవా, మీ మాత సంజ్ఞ ఒక దృఢ ప్రతిజ్ఞ చేసిన స్వాభిమానురాలు. ఆమె మీరు నచ్చజెబితే ఒప్పుకోదు. పైగా మేము స్వయంగా మీకందుకు అనుమతినీయం. మీరు మీ మాతని సూర్యలోకం రమ్మనమని ఒప్పించడానికి.
అంటే ఈ వివాదానికి ఎప్పటికీ అంతం ఉండదా పితాశ్రీ?
ఎప్పటిదాకా సంజ్ఞ స్వయంగా తిరిగి రాదో అప్పటిదాకా నేను ఏమీ చేయలేను. ఎందుకంటే ఆమె స్వయంగా సూర్యలోకాన్ని త్యజించి వెళ్ళింది. మీ ఇద్దరికీ శుభమగుగాక.
Om Hari Om. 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 Om Hari ఓం ఓం హరి ఓం. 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 ఓం ఓం హరి ఓం. ఓం హరి ఓం.
ఓం హరి ఓం. హే జగత్తుని పరిపాలించే భగవాన్ శ్రీ మహావిష్ణు, తమరికి జయము ప్రభు. తమరి పావన దర్శనాన్ని పొంది నా జీవితం ధన్యమవడమే కాక పైగా నా ప్రతీక్ష కూడా అంతమైంది. నాకు తెలుసును ప్రభు, తమరి సమక్షంలో కష్టాలు అంతమయ్యి జీవులకి వారి యోగ్య గౌరవం వారికి లభిస్తుంది. హే పరమేశ్వర, ఇక తమరు నా బాధల్ని కష్టాల్ని అంతం చేయండి.
దేవి, నీ బాధలకి నీ కష్టాలకి కారణం నీ మనస్సే. మేము నీ మనస్సుని భ్రమజాల నుంచి తప్పించడానికే ఇక్కడ ప్రత్యక్షమయ్యాం. దేవి, ఇది నిజమే. మేము నీకిప్పుడు ఇచ్చిత వరాన్ని ఇవ్వడానికే వచ్చాము. కానీ అదిచ్చే ముందు నీవు మాదొక ప్రశ్నకి సమాధానం ఇయ్యాలి.
అన్ని ప్రశ్నలకు సమాధానం తమరేగా జగదీశ్వర.
సంజ్ఞ, మాకు నీ మనసులోని విషయం తెలియను. కానీ పరిస్థితిని బట్టి మేము నీ నోట ఆ ప్రశ్నకి బదులు వినాలనుకుంటున్నాము. Devi Sangya, నువ్వు నీ పతి సూర్యదేవుని మరలా కలవాలని ఇష్టపడుతున్నావా లేదా? దేవి, సూర్యదేవుని ఎడల నీ మనసులో నిండి ఉన్న భయం మాకు తెలియనిది కాదు. కానీ నీవు నీ ఆలోచనకి కల్పనకి రూపాన్నిచ్చి నువ్వు ఆ భయాన్ని భయానకంగా మార్చుకున్నావు. మేమిదే సమయాన మా దివ్య వైష్ణవీ శక్తితో నీ భయాన్ని నిర్మూలిస్తాము. ఆ పిమ్మట నువ్వే స్వయంగా నీ పతిని కలవాలని ఉత్సుకతని చూపిస్తావు.
జగదీశ్వర, ఇది తమరు అన్యదా భావించకపోతే నాదొక జిజ్ఞాస.
అడుగు, అవశ్యం అడుగు. ఈ సమయాన నీ ప్రతి జిజ్ఞాసని అంతం చేయడం మా కర్తవ్యం. నిస్సంకోచంగా అడుగు.
మరి తమరి దివ్య వైష్ణవీ శక్తి ప్రభావంతో నా పట్ల పతి సూర్యదేవుని మనసులో నా ఉపేక్షాభావం అంతమవుతుందా?
అవశ్యం అవశ్యం అవుతుంది. కానీ అందుకు నువ్వు ఒక విభిన్నమైన తపస్సు చేయడంతో పాటు సూర్యదేవుని మరలా కలవడానికి ప్రతీక్ష చేయాల్సింది.
హే జగత్పాలక, ఈ దుఃఖిత నారి శుభం కోసం తమరు ఏది ఉచితమనుకుంటే అదే చేయండి. ఓం హరి ఓం. ఓం నమో నారాయణ.
Devi Sangya శరీరం నుంచి ఆకారం ప్రాప్తించుకున్నందువల్ల జగతి నిన్ను దేవి ఛాయానామంతో ఆదరించి గౌరవిస్తుంది.
నాకు తమరి ఆజ్ఞ ఏమిటి జగదీశ్వర?
వర్తమానంలో భవిష్యత్తులో నీ వల్ల ఎంతో జరగాల్సి ఉంది దేవి. నువ్వు ఎన్నో మహత్వపూర్ణ కార్యాలని సాధించాల్సి ఉంది. కానీ ప్రప్రథమంగా నువ్వు సూర్యలోకానికి వెళ్ళి సూర్యదేవుని ప్రేమని పరిపూర్ణం చెయ్యాలి దేవి.
తమ ఆజ్ఞ జగదీశ్వర. భగవాన్ శ్రీ మహావిష్ణు, ఇలాంటి విచిత్ర రూపాన్ని ప్రసాదించారేంటి తమరు నాకు? నా ఏ పాపానికి దండన ఇది జగదీశ్వర? అంటే జీవితాంతం ఇదే విధంగా అశ్విని రూపంలోనే ఉండాలా నేను? అంటే నా నారాయణ వ్రతానికి తగ్గ ఫలితం ఇదేనా నాకు?
దేవి, నీ భ్రమజాలంలో చిక్కుకుని నువ్వు పాపం కాదు, అహంకారానికి లోనయ్యావు. ఈ విధంగా విచలితురాలివి కాకు. నీ ఈ అశ్విని రూపం నువ్వు సూర్యదేవుడు మరలా కలవడానికి మా లీల మాత్రమే.
కానీ ఎప్పటిదాకా ప్రభు?
అప్పటిదాకా, ఎప్పటిదాకా నీ ప్రతిరూపం ఛాయ సూర్యలోకం నుంచి తిరిగి రాదో, ఛాయ తిరిగి రావటంతోనే నువ్వు నీ పూర్వరూపాన్ని పునఃప్రాప్తించుకుంటావు. దేవి, సూర్యదేవుడు కూడా నిన్ను సహర్షంగా స్వీకరిస్తాడు. అతని మనసులో నీ ఎడల గౌరవభావం జాగృతమవుతుంది.
అలా నీ మనస్సుని అతనికి సంపూర్ణంగా సమర్పిస్తావు.
తమ ఆజ్ఞ ప్రభు. నేను తమరి ఈ లీలల్ని నా భక్తికి వరంగా భావించి ఆచరిస్తాను. ఇందుకు నా తనువు మనసుల్ని సమర్పించుకుంటాను.
Devi Sangya, ఎప్పటిదాకా సూర్యదేవుడు ఇక్కడికి స్వయంగా రాడు అప్పటిదాకా నువ్వు నిరంతరం ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఉండు.
ఓం సూర్యాయ నమః. ఓం సూర్యాయ నమః.
నీకు శుభమగుగాక దేవి.
ఓం సూర్యాయ నమః. సుందరం, అతి సుందర వాతావరణం. శీతలం, అతి శీతలం, అతి సుందర వాతావరణం.
తపస్సుని పూర్తి చేసుకుని తిరిగి వచ్చావా సంజ్ఞ?
స్వామి, తమరు నన్ను ఛాయ అని పిలవండి స్వామి. వాస్తవానికి నేను సంజ్ఞకి ఛాయను.
శ్యామవర్ణం తప్ప మాకు ఎట్టి అంతరం కనపడట్లేదు. సంజ్ఞవో లేక ఛాయవో అంతరం ఏముంది?
అంతరం ఉంది స్వామి. ఇప్పుడు నా హృదయంలో జగదీశ్వరి శ్రీ మహావిష్ణువు కృపతో మీ ఎడల ప్రేమ, సమర్పణ, భక్తి తప్ప ఇంకేమీ లేవు. గతం గుర్తు, చేదు అనుభవాల్ని మర్పించేందుకు తమరు నన్ను కొత్త నామంతోనే పిలవండి.
ఛాయ, ఛాయ, ఛాయ.